నేపాల్లో క్లిష్ట పరిస్థితుల్లో చిక్కుకున్న తమను సురక్షితంగా స్వస్థలాలకు తీసుకువస్తున్న రాష్ట్ర మంత్రి నారా లోకేష్ కు ఆంధ్రప్రదేశ్ వాసులు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. ఆయన చొరవతోనే తాము ఈ రోజు సొంత గడ్డపై అడుగు పెట్టగలుగుతున్నామని ఆనందం వ్యక్తం చేశారు. కష్టాల్లో ఉన్న తమను ఆదుకోవడానికి ప్రభుత్వం తక్షణమే స్పందించిందని వారు ప్రశంసించారు.
వివరాల్లోకి వెళితే నేపాల్ రాజధాని కాఠ్మండులో చిక్కుకుపోయిన నూట నలభై నాలుగు మంది తెలుగువారి కోసం కూటమి ప్రభుత్వం ప్రత్యేక విమానాన్ని ఏర్పాటు చేసింది. ఈ విమానం కాఠ్మండు విమానాశ్రయం నుంచి బయలుదేరి మొదలగా విశాఖపట్నం చేరుకుంది. ఈ తరువాత అక్కడి నుంచి తిరుపతికి పయనమవుతోంది. ఆ విమానంలో మొత్తం నూట నాలుగు మంది విశాఖలో దిగనుండగా మరో నలభై మంది తిరుపతి విమానాశ్రయంలో దిగనున్నారు. గత రెండు రోజులుగా ఈ వ్యవహారాన్ని మంత్రి నారా లోకేష్ స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. ఆర్టీజీఎస్ కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి నేపాల్లోని పరిస్థితులను ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ వారిని సురక్షితంగా రాష్ట్రానికి రప్పించేందుకు అన్ని చర్యలు తీసుకున్నారు. ప్రయాణికులు విశాఖ, తిరుపతి విమానాశ్రయాలకు చేరుకున్న తర్వాత వారికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. కూటమికి చెందిన ఎమ్మెల్యేలు, ఉన్నతాధికారులు వారికి స్వాగతం పలికేందుకు సిద్ధంగా ఉన్నారు. అక్కడి నుంచి వారిని వారి స్వస్థలాలకు పంపేందుకు కూడా రవాణా సౌకర్యాలను కల్పించారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడంతో నేపాల్లో చిక్కుకున్న ఏపీ వాసుల కష్టాలు తీరాయి.